హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన అయితే ఈ రోజు పద్దెనిమిదో తారీఖున వచ్చేసి ఎంతమందికి అయితే వస్తుంది అన్ని లిస్ట్ అయితే వచ్చింది కాబట్టి మనకైతే ఏ గ్రామం వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందండి. అలాగే ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన రాలే రాలేదు అంటున్నారో డబ్బులు అసలు మీకు వస్తాయా రాదా మీకు అయితే డౌట్ అయితే ఉంది కదా. ఈ రోజు వీడియోలో అయితే మనం అయితే పూర్తిగా అయితే మాట్లాడదాం. దాంతోపాటు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా గురించి ఒక సంచలనమైన అప్డేట్ అయితే ఇచ్చారండి. అప్డేట్ అయితే మొత్తంగా మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్ తరపున మీరైతే వెంటనే అనేది పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే కేటాయించడం అయితే జరిగిందండి. ఈ సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్ ఏదైతే ఉందో పద్దెనిమిది వేల కోట్ల రూపాయల వరకు అయితే మన రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తాం. ఓన్లీ రైతు భరోసా పథకం కింద మాత్రమే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అలాగే మనకైతే ఇతర మంత్రులు అయితే మనకైతే అసెంబ్లీ సాక్షిగా అయితే చెప్పారండి. చెప్పిన విధంగా ఏ మాత్రం డబ్బులు వచ్చిందంటే ఏ మాత్రం డబ్బులు అయితే రాలేదండి. కేవలం మన తెలంగాణలో నాలుగు ఎకరాలు ఉన్న వారికే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. అది కూడా అక్కడక్కడ కొంతమంది రైతుల ఖాతాలో అసలు అయితే పోలేదని అంటున్నారు. సో మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో ఈసారి రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని వచ్చేసి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ప్రారంభించిన తర్వాత మొదటి విడతగా చూసుకుంటే మనకైతే ఈసారి నుంచి డబ్బులు అనేది వస్తున్నాయండి. ఈ రోజున ఐదు ఎకరాలు కలిగి ఉన్న వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఈ రోజున పడిపోతే మీ ఖాతాలో ఒక్కసారి మీరైతే సాయంత్రం పూట వెళ్ళి చెక్ చేసుకోండి. అందరికైతే మీకైతే వచ్చేసి ఉంటాయండి. కొంతమందికి అయితే మెసేజ్ అయితే రావట్లేదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మెసేజ్ రాలేదని మీరు అయితే అనుకోవద్దు, ఎందుకంటే మీ యూపీఐ ద్వారా మీరైతే చెక్ చేసుకోండి బ్యాలెన్స్ ఎంత ఉంది ఏందని. ఓకేనా? సో దాంతోపాటు మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ఎవరైతే కొత్తగా అప్లై చేసుకొని ఉంటారో వాళ్ళ పరిస్థితి అంటే మీకు అయితే అడుగుతున్నారు కదా. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏదైతే ఉందో జనవరి ఇరవై ఐదో తారీఖు లోపు ఎవరైతే పొంది ఉంటారో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ విధంగా అయితే చేయడం అయితే జరుగుతుందని మనం చెప్పారు. ఈ మధ్య కాలంలో ఎవరైతే అప్లై అయితే చేసుకుంటున్నారో వచ్చే ఫైనాన్స్ ఇయర్ నుంచి అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. కాకపోతే ఈసారి నుంచి మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా పైన వచ్చేసి చాలా వరకు అయితే ఆశలు అయితే పెట్టుకున్నారండి. ఎందుకంటే ఆర్థికంగా మన తెలంగాణలో వచ్చేసి ప్రభుత్వం అయితే అండగా అయితే లేదు, ఈ డబ్బులు అనేది ఇస్తారేమో అని ఇప్పటికే చాలామంది ఆశతో ఎదురైతే చూస్తున్నారు. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? So thank you for watching. Jai Hind.